ఏపీలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం ప్రక్షాళనను చేపట్టింది. కూటమి ప్రభుత్వం మార్కును చూపిస్తూ వైసీపీ అనుకూలంగా పనిచేసిన ఆఫీసర్లపై వేటు వేస్తుంది. C S Jawahar Reddy, T T D E O Dharmareddy ఇలా కొంతమంది అధికారుల స్థానంలో కొత్త వారిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులకు A P C M Babu sweet warning ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇప్పుడు తాజాగా ప్రజా ఫిర్యాదుల సంస్థ పేరు గత ప్రభుత్వంలో స్పందన పేరుతో ఉండగా ఇకపై ప్రజా సమస్యల ఫిర్యాదులు పరిష్కారాలు పేరుతో వినతులు స్వీకరించనున్నట్లు తెలుస్తుంది. ప్రతి సోమవారం ఏపీ కలెక్టరేట్లో ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించనున్నారు. ఏపీలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం ప్రక్షాళనను చేపట్టింది. కూటమి ప్రభుత్వం మార్కును చూపిస్తూ వైసీపీ అనుకూలంగా పనిచేసిన ఆఫీసర్లపై వేటు వేస్తుంది. C S Jawahar Reddy, T T D E O Dharmareddy ఇలా కొంతమంది అధికారుల స్థానంలో కొత్త వారిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులకు A P C M Babu sweet warning ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పుడు తాజాగా ప్రజా ఫిర్యాదుల సంస్థ పేరు గత ప్రభుత్వంలో స్పందన పేరుతో ఉండగా ఇకపై ప్రజా సమస్యల ఫిర్యాదులు పరిష్కారాలు పేరుతో వినతులు స్వీకరించనున్నట్లు తెలుస్తుంది. ప్రతి సోమవారం ఏపీ కలెక్టరేట్లలో ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
రాత్రి ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో కొంతమంది అధికారులు ప్రదర్శించినటువంటి తీరు, ఆ అధికారంలో ఉన్నప్పుడు అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి అంశాలు కూడా టీడీపీ అధినేత చంద్రబాబు దృష్టిలో ఉన్నాయి. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సదరు అధికారుల పైన చర్యలు తీసుకునే వ్యవస్థకు చెక్ పెట్టారు. అందులో భాగంగానే వాళ్ళని సున్నితంగా పక్కన పెట్టేటువంటి అంశం తెర మీదకు తీసుకొచ్చారు. ఎందుకంటే అధికారులు అందరినీ కలుపుకొని వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి గత ప్రభుత్వంలో అధికారులు వ్యవహరించినటువంటి తీరు బాహాటంగానే కనిపించింది, విమర్శలకు తావిచ్చింది. ఇష్టానుసారంగా అధికారులు ప్రభుత్వానికి వత్తాసు పలకడం, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని నాయకుల్ని ఒత్తిడికి గురి చేసేటువంటి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా రాజకీయాలకు తలొగ్గి వ్యవహరించినటువంటి తీరుపైన అప్పట్లో చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. ఇప్పుడు పవర్లోకి వచ్చిన తర్వాత ఆయా అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఆ పనితీరు పైన ఆయన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. అందులో భాగంగానే వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టడం ద్వారా పూర్తిగా వారిని విధులకి ప్రభుత్వ విధులకు సంబంధించినంత వరకు కూడా పక్కన పెట్టాలని భావించారు. సో ఇప్పుడు అదే ఈక్వేషన్ లో భాగంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ ప్రభుత్వ పనితీరుకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు.
శాఖలకు సంబంధించినటువంటి అధికారుల అధికారులను కూడా ఇప్పటికే చంద్రబాబు పూర్తిగా సమావేశం కూడా నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎవరైతే కీలకంగా వ్యవహరించినటువంటి ఒకరిద్దరు అధికారులు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు విమర్శలకు తావిచ్చినటువంటి నేపథ్యంలో వారికి సంబంధించినటువంటి కార్యకలాపాలను కూడా ప్రభుత్వ కార్యకలాపాలకి విధులకు కూడా దూరంగా పెట్టాలని చెప్పి భావించారు. అందులో భాగంగానే ఐఏఎస్లు, ఐపీఎస్లకు సంబంధించినటువంటి పనితీరుకు సంబంధించినటువంటి అంశం ఏదైతే చంద్రబాబు తన ఛాంబర్ లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు వచ్చి వాళ్ళతో చంద్రబాబుతో సమావేశమయ్యారు. చంద్రబాబుకు స్వాగతం పలుకుతూ బొకేలు ఇచ్చారు. అదే సమయంలో ఒకరిద్దరు అధికారులు వ్యవహరించినటువంటి గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఒకరిద్దరు అధికారులకు సంబంధించినటువంటి తీరుపైన కూడా చంద్రబాబు అసహనం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి విజువల్స్ లో కనిపించింది. సో అలాంటి అధికారులు ఈసారి మాత్రం పక్కన ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడుతున్నటువంటి ఒక సంకేతాన్ని ఆయన సున్నితంగా పంపినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. సో ఈ ఇదే సిచ్యువేషన్ లో ఇప్పుడు రాబోయేటువంటి ఐదేళ్ల కాలంలో ప్రభుత్వం పూర్తిగా పారదర్శకంగా విధులు నిర్వహించడంతో పాటుగా అధికారులు ఎంతవరకు పనిచేయాలో అంతవరకు వాళ్ళతో పని చేయించుకునేటువంటి విధంగా కూడా కార్యకలాపాలను రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. Sudhakar.
Right, thank you Harish.